వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం అంబేద్కర్ కోనసీమ జిల్లా మల్కీపురం మండలం కేశనపల్లిలో ఉన్నటువంటి ప్రముఖ జంతు ప్రేమికులు 2023లో ద్వారకా తిరుమలలో మనకి దేశీవాళి జాతి పశువుల యొక్క పందాలు, అందాల పోటీలు నిర్వహించినటువంటి వ్యక్తి మనకి నాని అలియాస్ లక్ష్మీనారాయణ గారు మనతో ఉన్నారు. అసలు ఈయన ఏమేం బ్రీడ్స్ ఈయన పెంచుతూ ఉన్నారు, అసలు వీనికి అసలు ఈ పశు పోషణ, పక్షులు వీటి మీద ప్రేమ అసలు ఎలా వచ్చింది, ఏంటి, ఓల్డ్ బ్రీడ్స్ మన పాత తరాన్ని కూడా ఈ తరంలో ఇప్పుడున్నటువంటి యువతకు భిన్నంగా పాత పద్ధతులను అనుసరిస్తున్నటువంటి అతి కొద్ది మందిలో ఈ ఉభయ గోదావరి జిల్లాలలో ఫేమస్ పుంగనూరు బ్రీడ్స్లో మనకు ఉన్నటువంటి దక్షిణాదిలో చాలామందికి ఆ బ్రీడ్లకు సంబంధించినటువంటి వాళ్ళలో ప్రముఖ వ్యక్తిగా గుర్తించినటువంటి లక్ష్మీనారాయణ గారు అలియాస్ నాని. అసలు వీరి దగ్గర ఏమేం పశువులు ఉన్నాయి, ఏంటి, దీనికి ఈ జంతు ప్రేమికుల మీద ఇతనికి నేను ఎలా ఆసక్తి కలిగింది అనేటువంటి అంశాలన్నీ కూడా వారిని అడిగి తెలుసుకుందాం మనం. నమస్కారం నాని గారు.
నమస్కారం సార్.
అసలు ఫస్ట్ మన ఇంటర్వ్యూలో వెళ్ళటానికి ముందుగా మీ పూర్తి పేరేంటి, అసలు మీరేం చదివారు, ఏంటి, ఒక్కసారి మీ గురించి ఒక్కసారి చెప్పండి.
నా పేరు అడబాల లక్ష్మీనారాయణ. అందరికీ నాని అని తెలుసండి. ఆ పూర్తి పేరు అయితే లక్ష్మీనారాయణ. మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా కేసనపల్లి గ్రామం, మలికిపురం మండలంలోని మాది కేసనపల్లి గ్రామం వస్తుంది. యాక్చువల్లీ నేను ఈ ఫార్మింగ్ అనేది ఇంట్రెస్ట్ అనేది ఎలా వచ్చిందంటే, జర్నీ కూడా పూర్వం మా తాతయ్య గారి పేరు అడబాల నారాయణరావు గారు. వారు నాకు 7 years ఉన్నప్పుడు ఎక్స్పైర్ అయ్యారు. యాక్చువల్లీ ఆ జీన్స్ అనేవి నాకు తెలియకుండానే నాలో రావడం అనేది జరిగింది. ఎందుకు నేను నమ్ముతానంటే, మా తాతయ్య గారు కూడా నేను ఏదైతే చేస్తానో ఇప్పుడు ఇవన్నీ పెంచుతున్నానో ఇవన్నీ కూడా మా తాతయ్య గారు గతంలో గుర్రాలు కానివ్వండి, ఎద్దులు కానివ్వండి, ఏవైతే ఉన్నట్టు గోవులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పెంచి పోషించేవారు పూర్వం మా తాతయ్య గారు. నాకు 7 years ఉన్నప్పుడు. యాక్చువల్లీ నా ఏజ్ వచ్చి ఇప్పుడు 37 years అనమాట అండి. నాకు చదివింది అయితే కనుక నేను polytechnic electronics and communication engineering అనేది చదివానండి. కానీ చదివాను కానీ ఈ యానిమల్స్ అని ఈ బిజినెస్లని ఇంట్రెస్ట్ ఉండి ఉద్యోగం అనేది ఒక 2 సంవత్సరాలు మాత్రమే చేసి అక్కడితో ముగించుకున్న హైదరాబాద్ నుంచి వచ్చేసి మా స్వగ్రామంలో ఈ యానిమల్స్ అనేవి వాటిని పెంచడం మొదలుపెట్టాను. అలాగే నేను బిజినెస్ కూడా చేస్తూ ఉంటాను. 4-3 బిజినెస్లు ఉన్నాయి. ఈ బిజినెస్ల మీద వచ్చినటువంటి వాటిని కొంత మన వంతు సాయంగా ఈ వ్యవసాయం కానీ, ఈ గోవుల్ని కానివ్వండి, ఈ యానిమల్స్ని కానీ డెవలప్ చేయాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే మ్యాక్సిమం నేను ఎందుకంటే పుంగనూరు బ్రీడ్ అనేది ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే ఆవు పెంచాలనేది ఫస్ట్ నా ఎజెండా. ఒక 15 years old అనమాట అండి. యాక్చువల్లీ తక్కువ మెయింటెనెన్స్లో వీటిని సాకడం ఎలాగా, ఈ అంతరించిపోతున్నటువంటి పుంగనూరు బ్రీడ్ అనేది మన వంతు సాయంగా ఈ బ్రీడ్ని అనేది డెవలప్ చేస్తే 10 మందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ పుంగనూరు బ్రీడ్ అనేది ఎంచుకోవడం అనేది జరిగిందండి. అలాగే ఆ ఆవులతో పాటు రకరకాలైనటువంటి యానిమల్స్ కూడా ఇష్టమే. వాటితో పాటు నేను ఏం చేస్తానంటే అండి, ఇప్పుడు యాక్చువల్లీ జర్మన్ షెపర్డ్ ఒకటి, సెయింట్ బెర్నర్డ్ ఒకటి, మినీ పామ్ ఒకటి, అలాగే రష్యన్ నుంచి మన ఫ్రెండ్ ఒకరు గిఫ్ట్ ఇచ్చారండి యాక్చువల్లీ, ఇది ఫిరోషియన్ క్యాట్ ఒకటి, అదొకటి, అలాగే నేపాల్ నుంచి తెచ్చినటువంటి గోట్ ఒకటి, ఇవన్నీ కూడా మా కాంపౌండ్లో ఉండడం జరిగింది. అలాగే ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి హెన్స్ కోళ్ళు, వీటిని కూడా మనం డెవలప్ చేయడం జరుగుతుంది. అలాగే ఇది ఇంగ్లాండ్ నుంచి తీసుకొచ్చినటువంటి బండి. యాక్చువల్లీ ఇది నేను 5 years old ఒక కొవ్వూరు కర్ణంగారు అని చెప్పి ఆయన దగ్గర కొనడం జరిగింది. వాళ్ళు బ్రిటిష్ నాటి కాలం ఉన్నటువంటి యూజ్ చేసినటువంటి బండిని టాంగా అంటారండి దీన్ని యాక్చువల్లీ. దీంతో పాటు గుర్రంతో పాటు ఈ బండిని కూడా తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ బండిని అలాగే మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మన ఊర్లో ఉన్నటువంటి విలేజెస్లో ఉన్నటువంటి ఎద్దుల బండ్లు కూడా అంతరించిపోవడం అనేది జరుగుతుందండి. దానిలో భాగంగానే 2019లో ఈ ఎద్దుల బండిని కూడా టేక్ ఎద్దుల బండిని తయారు చేయించడం, దీన్ని ఎవరన్నా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానితులు ఎవరన్నా వస్తే ఆకర్షణగా నిలవడం కోసం ఈ బండిని కూడా తయారు చేయించడం జరిగిందండి. అలాగే ఎవరు వచ్చినా సరే మా విలేజెస్కి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్స్ కానీ ఎవరు వచ్చినా సరే తప్పనిసరిగా మన కాంపౌండ్ విజిట్ చేయటం, ఈ ఎద్దుల బండిని కానివ్వండి, ఈ బ్రిటిష్ నాటి కాలం నాటి ఈ టాంగా బండిని కానీ చూసి వీళ్ళందరూ కూడా సందర్శించి వెళ్ళటం, వీటిని అన్నిటి ప్రత్యేకంగా ఆకర్షణీయంగా నిలవటం, దానికోసం నేను ఇంకా ఇంకా డెవలప్ చేయాలి, ఇవన్నీ వృద్ధి చేయాలనే ఉద్దేశంతో వీటిని డెవలప్ చేస్తూ ఉన్నానండి.
యాక్చువల్గా ఈ ఆలోచన మీకు ఏ వయసులో కలిగింది? దీన్ని ఎలా చేయాలి అనేటువంటి దాన్ని ఎలా రిజల్ట్ చేసుకుంటూ వెళ్ళారు?
యాక్చువల్లీ ఇదైతే కనుక నాకు నా ఏజ్ 18 years అప్పుడే నాకు ఈ ఆలోచన అనేది రావడం జరిగిందండి. అప్పటి నుంచే నేను ఇది డెవలప్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇంప్లిమెంటేషన్ చేయగా ఇప్పుడు ఒక మంచి పద్ధతిలో మంచి పొజిషన్లో చేయించడం అనేది జరిగిందండి.
ఫస్ట్ దేంతో దేన్ని తీసుకొచ్చారు?
ఫస్ట్ తీసుకొచ్చింది మా కాంపౌండ్లోకి జర్మన్ షెపర్డ్ పప్పీని తీసుకొచ్చానండి. 15 years ఓల్డే తీసుకొచ్చాను. నా ఫస్ట్ యానిమల్ మా కాంపౌండ్లో అడుగుపెట్టింది జర్మన్ షెపర్డే. దాంతో నా వ్యవస్థ ఎంత పెద్దదైందని నేను చెప్తాను.
తర్వాత అది ఏమైంది? అది తర్వాత అన్ని పప్పీస్ ఇచ్చింది ఏంటిది?
దాన్ని 15 years old తీసుకురావటం, 15 years సాకిన తర్వాత అది ఏమైందంటే వయసు రీత్యా దాని ఏజ్ రీత్యా ఎక్స్పైర్ అవడం జరిగింది.
ఓకే,
దాని గుర్తుగా మళ్ళీ రీసెంట్గా ఒక 1-2 months old ఒక జర్మన్ షెపర్డ్ పప్పీని తీసుకురావడం జరిగింది. అది కూడా ఇక్కడే ఉంది, చూడొచ్చు మీరు. దాని గుర్తుగా తీసుకొచ్చి అదే పేరు 15 years old ఏదైతే పేరు పెట్టాం, జై అని పేరు పెట్టాం, మళ్ళీ దాని గుర్తుగా మళ్ళీ దాన్ని తీసుకురావటం, దాని పేరుని కూడా మళ్ళీ జై అని పేరు పెట్టుకోవడం, కాంపౌండ్లో మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే. ఇది ఎక్కడ ప్రొక్యూర్ చేశారండి దీన్ని?
దీని స్పెషాలిటీస్ ఏంటండి?
దీని స్పెషాలిటీ వచ్చేసి ఇది మనం తీసుకొచ్చింది అయితే ఊటీ నుంచి తీసుకొచ్చానండి. ఇదేంటంటే double bone double coat, German షెపర్డ్లో top most quality breed అని చెప్పి బ్లడ్ లైన్ అని చెప్పి తీసుకురావడం జరిగిందండి.
నెక్స్ట్ ఇంకేమున్నాయండి మీ దగ్గర?
ఇది కూడా ఇది మినీ పామ్ అంటారండి. ఇది యాక్చువల్లీ ఇది నా ఫ్రెండ్ ఒక ఆయన గిఫ్ట్ ఇచ్చారు. ఇది కూడా మా ఫామ్లో రీసెంట్గానే ఒక 2 months old తీసుకురావడం జరిగింది. అందరూ కూడా హీరోస్ హీరోయిన్స్ వీళ్ళందరూ కూడా సింబాలిక్గా యూజ్ చేస్తూ వాళ్ళు పెట్టుగా వాడుతూ ఉంటారు. అలాగే మాకు నా ఫ్రెండ్ ఒక ఆయన సమనస్ నుంచి ఒక ఆయన గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకొచ్చాను, 2 months అయిందండి.
ఇది బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఎలా ఉంటుందండి? దీని ప్రైస్ చెప్తారు ఒకసారి.
దీని మార్కెట్లో ప్రైస్ వచ్చి మేము మామూలుగా నాకు గిఫ్ట్ ఇచ్చారండి. అసలు దీని కాస్ట్ ఎంత ఉంటుందని ఎంక్వైరీ చేస్తే ఆల్మోస్ట్ 50,000 60,000 రూపీస్ వాళ్ళు దీని ప్రైస్ చెప్పడం జరిగింది. నేనే ఆశ్చర్యపోయాను దీన్ని సైజు దీని రేటు చూసి.
ఓకే,
యాక్చువల్లీ ఇది చాలా shortest and smallest breed. Actually ఇది వచ్చేసి దీని ఏజ్ 2 years వస్తే కానీ దీన్ని హీట్ కానీ ఏదైనా వస్తే చేయించకూడదు. ఎందుకంటే దీని హైట్ అనేది మ్యాక్సిమం అంటే హైట్ అంటే 10 inches బిలోనే ఉంటుంది. అందుచేత వీటికి ఉన్నటువంటి స్టమక్ కానీ ఏదైతే ఓవరాల్గా చాలా స్మాల్ సైజ్ కాబట్టి 2 years age వరకు కూడా దీన్ని క్రాసింగ్ చేయించకపోవడం మంచిది. ఆ 2 years తర్వాత చేయించుకుంటే దీని నుంచి వచ్చినటువంటి బేబీస్ అయితే కనుక మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. ఇది వైట్, ఈ గోల్డిష్ అండ్ బ్లాక్ వస్తాయి. చాలా బాగుంటాయి, చూడడానికి బాగుంటాయి, ఇంట్లో పెంచుకోవడానికి కూడా ఈజీ టు మూవబుల్ the pet. అలాగే మనం ఎక్కడికైనా క్యారీ చేయాలన్నా సరే ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇది మామూలుగా అయితే స్టేటస్ సింబాలిక్గా కూడా చాలామంది పెంచుకుంటూ ఉంటారు అందరూని. దానిలో భాగంగానే నేను కూడా తీసుకొచ్చి పెంచడం అనేది జరుగుతుందండి.
దీని డైట్ ఏంటండి? మీరు ఏమి ఇస్తారు ఐడియా?
యాక్చువల్లీ దీని డైట్ వచ్చేసి మేమైతే ప్రజెంట్ రాయల్ కెనాన్ అనేది కంటిన్యూస్గా 3 months నుంచి యూజ్ చేస్తూ ఉన్నాం. దీని ఫీడ్ కూడా జస్ట్ ఒక 50 grams morning, 50 grams మధ్యాహ్నం, అలాగే 50 grams evening టైంలో పెడితే సరిపోతుంది. దీనికి పెద్ద మెయింటెనెన్స్ ఏముండదు కానండి. యాక్చువల్లీ కోంబింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్. మెయింటెనెన్స్ అనేది వెరీ చీపెస్ట్ మెయింటెనెన్స్.
నాని ఫార్మ్స్లో ఇంకేమున్నాయండి?
నానీస్ ఫామ్లో ఈ ఫిరోషియన్ క్యాట్ ఒకటి ఉందండి. ఇది నాకు హైదరాబాద్లో షకీర్ బాయ్ అని చెప్పి ఒక బోయిన్పల్లిలో ఒక మంచి క్లోజ్ ఫ్రెండ్ ఉన్నారు. ఆల్మోస్ట్ ఆయనకి నాకు ఒక 9 years పరిచయం. సరదాగా వాళ్ళ ఫామ్ విజిట్ చేయమని చెప్తే బోయిన్పల్లిలో విజిట్ చేస్తే ఆయన నాకు ఈ గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ నా దగ్గరికి వచ్చి 10 years అవుతుందండి.
ఓ,
చాలా ఎక్సలెంట్ కండిషన్ అండ్ ఎక్సలెంట్ మెయింటెనెన్స్తో ఉంది కాబట్టి ఇది ఇలా మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇది చాలా చాలా జనాలు ఎవరైనా వస్తే కనుక దీని ఫేస్ చూసి చాలా ఆశ్చర్యపోతుంటారు. 9 yearsలో మా దగ్గర ఒక్కసారి అంటే చాలాసార్లు హీట్కి వచ్చింది అనుకోండి, ఒకసారి హీట్కి వస్తే చేయించాం, ఒక బేబీ వచ్చింది. అది మన ఫ్రెండ్ ఒకరికి గిఫ్ట్గా ఇవ్వడం జరిగిందండి. దీనికి మళ్ళీ మీటింగ్ చేయించలేదు, ఇంకా అలాగే మెయింటైన్ చేస్తున్నాం. 9 years complete అయ్యి ఇప్పుడు 10th ఇయర్లో అడుగుపెట్టిందండి. మా దగ్గర అలాగే రకరకాల దేశాల నుంచి తీసుకొచ్చినటువంటి కోళ్ళు కూడా ఉన్నాయి. అంటే మా ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పందెం పుంజులు, డింకీ పుంజులు అవి కాకుండా వాటికి భిన్నంగా సరదాగా ఫ్యాన్సీ కోసం పెంచడానికి పెంచినటువంటి American bantams, Cochin bantams, Japan bantams ఈ బ్రీడ్స్ అనేవి మెయింటైన్ చేయడం జరుగుతుందండి. ఇవి కూడా ఆల్మోస్ట్ నా దగ్గర 8 years 9 years నుంచి మెయింటైన్ చేయడం జరుగుతుంది. వీటి నుంచి వచ్చినటువంటి ఎగ్స్ అన్నీ కూడా మన ఫ్రెండ్స్ ఎవరైతే బ్రీడింగ్ చేయించుకుంటారో వాళ్ళందరికీ ఇస్తుంటాను. వాళ్ళ వాళ్ళ ఫామ్లో కూడా ఈ బ్రీడ్స్ అనేవి డెవలప్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ హెన్స్, ఈ cats, Friesian cats, German shepherd, అలాగే సెయింట్ బెర్నర్డ్, అలాగే మినీ పాము, అలాగే నేపాల్ నుంచి తెచ్చినటువంటి గోటు, ఇలాగే కంప్లీట్గా ఇవన్నీ కూడా మా ప్రాంగణంలో పెంచడం అనేది జరుగుతుంది. మా కోనసీమ జిల్లా అంటేనే ప్రత్యేకమైనది కొబ్బరి. మా కోనసీమ జిల్లా ప్రముఖమైనది మేజర్గా డిపెండ్స్ ఆన్ రైతులందరూ కూడా ఈ కొబ్బరి మీదే బేస్ అయి ఉంటారు. మా కోనసీమ జిల్లా రావాలంటే ఏ కేరళనో ఊటీ వెళ్తే ఎంత ఆనందంగా ఫీల్ అవుతారో, ఇక్కడ ఉన్నటువంటి వచ్చేటటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కొబ్బరి చెట్లు, ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని చూడటానికి వస్తుంటారు. అలాగే ఇక్కడికి నా దగ్గరికి ప్రత్యేకంగా వచ్చేటటువంటి వారు ఎవరైనా అయితే అంటే ఛానల్స్ వారు కానీ ఎవరైనా కానీ వీళ్ళందరూ కూడా హైదరాబాద్ నుంచి ఒక 600 కిలోమీటర్స్ నుంచి జర్నీ చేసి నా దగ్గర రావడానికి గల కారణం, నేను ఉద్యోగం చేసి ఉంటే కనుక నా దగ్గరికి ఎవరు కానీ నా దగ్గరికి వచ్చేవారు కాదు. నేను రకరకాల వ్యాపారాలు చేసినా కానీ ఒక నియోజకవర్గానికో ఒక జిల్లాకు మాత్రమే పరిమితం అయిపోయేవాడిని. కాకపోతే ఈ యానిమల్స్ పెంచడం వల్ల ఇప్పుడు ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీస్ కానివ్వండి, అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి అయితే కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా నా దగ్గరికి రావటం, ఈ యానిమల్స్ని సందర్శించడం, వారి ఉన్నటువంటి అనుభవాలు నాకున్నటువంటి అనుభవాలను వాళ్ళు షేర్ చేసుకోవటం, వీటినన్నింటిని కూడా డెవలప్ చేయడానికి నాకు ఇంకా ఇంకా వాళ్ళందరూ కూడా కొత్త ఎనర్జీని ఇవ్వటం, ఇవాళ నాకు ఇంత పెద్ద పేరు వచ్చిందంటే కారణం కేవలం ఈ యానిమల్స్ని పెంచడం వల్ల అని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతూ ఈ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నానండి.